అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పేరు నిజం. ఒక కొడుకు తల్లికి ఫోన్ చేసి ఇలా అన్నాడు, అమ్మా నిన్న నువ్వు ఫోన్ చేసావట కదా అని. అప్పుడు తల్లి, అవునరా కోడలతో మాట్లాడాను అన్నాడు. అప్పుడు కొడుకు, అవునమ్మా నువ్వు కోడలతో చెప్పిన విలువల గురించే ఏదో అన్నావట కదా అన్నాడు. అప్పుడు తల్లి, అవునరా విలువల గురించి చెప్పాను తప్ప అని చెప్పేసి అంది. అప్పుడు కొడుకు, అమ్మా నువ్వు నేర్పిన విలువలే నాకు వచ్చాయి. ఏమిటంటే కార్పొరేట్ స్కూల్లో వేసి ఆదివారం సోమవారం అని కూడా చూడకుండా బండకేసి బాతున్నా నీ మాటల్లో నాకు ఎక్కడా తీయదనం లేదు. ఇంకా ఏమని చెప్పావు, నువ్వు చదువుకోవాలి, చదువుకుంటేనే బాగుపడతావు అంటూ నా బాధను నువ్వు పట్టించుకోలేదు. అలాగే నీ చేతుల్లో అది ఎక్కడా కనిపించవు. ఆటపాటలు నాకు లేవు, ఎప్పుడూ చదువు చదువు అని బాధపడుతుంటే నువ్వేమనుకుంటున్నావు, నా కొడుకు ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నాడని ఎంతో గొప్పగా ఫీల్ అయ్యేదానివి. నాకు తెలుగు పద్యాలు కవితలన్నా చాలా ఇష్టం. అవి నా భవిష్యత్తు కోసం పనికిరావని ఇంగ్లీష్ మీడియంలోనే చదువుకోవాలనే దానివి. ఎవరైనా తెలుగు మీడియంలో చదువుతుంటే తెలుగు ఎందుకు వేస్ట్ అనేదానివి. సందర్భం వచ్చినప్పుడు మాత్రం చటుక్కున డైలాగ్ మార్చేసి తెలుగు మీద ప్రేమ కురిపించేదానివి. నువ్వు గొప్ప రాజకీయ నాయకురాలువమ్మా, క్షమించమ్మా, నిజం మాట్లాడుతున్నాను. ఇండియాలో ఉంటే అది తప్పే, కానీ నేను ఇప్పుడు ఇండియాలో లేను కదా, అమెరికాలో ఉన్నాను. అది కూడా నీ చలవే కదమ్మా. కొడుకు అమెరికాలో ఉన్నాడని గొప్పగా చెప్పుకున్నావు. చిన్నప్పుడు మాతృభాషను వద్దని అన్నావు. తర్వాత మాతృభూమి వద్దు అమెరికా వెళ్ళు అంటూ నన్ను అమెరికా పంపించావు. అమెరికాలో గొప్పలు చెప్పుకుంటూ నా కొడుకు అక్కడున్నాడు ఇక్కడున్నాడంటూ గొప్పలు చెప్పుకుంటూ ఉండేదానివి. ఇప్పుడు నీ కొడుకు సందర్భ అమెరికా గొప్పలు చెప్పుకోవచ్చు, సందర్భం వచ్చినప్పుడు మాత్రం మాతృదేశం దేశభక్తి గురించి ఎంతైనా చెప్పవచ్చు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నిన్న ఫోన్లో నా పెళ్ళానికి విలువలు లేవు అన్నావట కదా, మరి నువ్వు చేసిందేంటమ్మా? నాన్న చేత వేరే కుంపటి పెట్టించింది నువ్వు కాదా? ఎందుకంటే అత్తామామలకి చాకరీ చెయ్యాలని నాన్న చేత నాన్న అబద్ధాలు ఆడించి వేరే కాపురం పెట్టించింది నువ్వే కదా. చివరి దాకా ఉండేది పెళ్ళమే అని నాన్నతో పోట్లాడేదానివి కదా. నేను అదే అంటున్నానమ్మా, నేను కూడా నీ బాటలోనే నడుస్తున్నాను. నీ విలువలే నాకు వచ్చాయి. నా పెళ్ళాన్ని ఇంకో మాట అన్నావో ఖబర్దార్ అని కొడుకు ఫోన్ పెట్టేశాడు. చూసారా మిత్రులారా, మనం ఏం చేస్తామో తిరిగి మనకు అవే అందుతాయి. ఓకేనండి, ఈ విషయం మీకు నచ్చిందా? నచ్చితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మంచి విషయాల కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.